Hello friends, welcome to Honey G S classes. Seventeenth and eighteenth August daily current affairs with G S points, Hindu, Indian Express, Eenadu and P I B news. మొత్తం మనకి ఈరోజు పన్నెండు ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. తెలంగాణ కోసం అని చెప్పేసి ఒక రెండు చిన్న ఫ్యాక్ట్ క్వశ్చన్స్ వార్తల్లో ఉన్నాయి. సో ఫస్ట్ చూస్తే మనకు ఇండియన్ పాలిటీ కిందికి వస్తుంది. ఈ ఫైనాన్స్ కమిటీస్ ఏవైతే ఉన్నాయో, ఆర్థిక కమిటీలు అని చెప్పేసి ఈ పార్లమెంటరీ కమిటీలు ఉంటాయి కదా, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అని చెప్పేసి, ఎస్టిమేట్ కమిటీ అని చెప్పేసి, కమిటీ ఆన్ పబ్లిక్ అండర్టేకింగ్, ఈ మూడింటి యొక్క చైర్పర్సన్ని two thousand twenty four twenty five year గాను అంటే వన్ ఇయర్ టైంకి లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారు నియామకం చేయడం జరిగింది. సో మనకి ఈ నేపథ్యం లోపల ఈ చైర్పర్సన్స్ పేరు గుర్తుపెట్టుకోవాలి. జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే గ్రూప్ టూ పేపర్ టూలో కూడా వస్తుంది మనకు. ఈ మూడు కమిటీల గురించి వెరీ ఫేమస్ క్వశ్చన్స్ వచ్చినాయి ఇంతకుముందు. సో మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ అయితే ఎవరు ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్పర్సన్గా కేసీ వేణుగోపాల్ వచ్చిండు. మనం ఇది లాస్ట్ వన్ వీక్ లోపలనే డిస్కస్ చేసి ఉన్నాము వేణుగోపాల్ అని చెప్పేసి. నెక్స్ట్ ఎస్టిమేట్ కమిటీ, అంచనాల సంఘము అని చెప్పేసి పిలుస్తాం. సంజీవ్ జైస్వాల్ వచ్చిండు. ఇతను వీళ్ళిద్దరూ బీజేపీ సభ్యులు, వీళ్ళేమో కాంగ్రెస్ పార్టీ సభ్యుడు. డిస్కస్ చేద్దాం కాంగ్రెస్ పార్టీ ఎందుకోసం అని చెప్పేసి. Next committee on public undertaking Baijayant Panda అని చెప్పేసి లోక్సభ సభ్యుడు. సో ఫస్ట్ చూస్తే మనకి బేసిక్ క్వశ్చన్స్ వస్తున్నాయి. కొన్నిటి కామన్ ఉంటాయి, కొన్నిటికి పర్టికులర్గా ఉంటాయి. ఆ పర్టికులర్ అంశం మీద ప్రశ్న వస్తుంది. కామన్ ఏంటి అంటే ఈ పార్లమెంటరీ కమిటీలు అన్నీ కూడా వన్ ఇయర్ పాటు అందుబాటులో ఉంటాయి మనకు. ఈ ఓటింగ్ పద్ధతి చూస్తే proportional representation single transferable vote అని చెప్పేసి పిలుస్తాం, పిఆర్ఎస్టీ అని చెప్పేసి ఉంటుంది. సో ఈ కమిటీ యొక్క చైర్పర్సన్స్ని ఆయా సభాధ్యక్షులు నియామకం చేస్తారు. కొన్ని కమిటీలలో లోక్సభ సభ్యులు మాత్రమే ఉంటే కొన్ని కమిటీలలో లోక్సభ ప్లస్ రాజ్యసభ ఉంటుంది. అవన్నీ మనకి వెరీ బేసిక్ క్వశ్చన్స్. అవి కాకుండా మనకి ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది, ఇది స్పెసిఫిక్గా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ కోసమే కాబట్టి ప్రశ్న ఇక్కడనే వస్తుంది. So nineteen nineteen government of India act ద్వారా నైన్టీన్ ట్వంటీ వన్లో మనం ఏర్పాటు చేస్తాము పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అని చెప్పేసి. సో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యులు ఎంతమంది అంటే ఇరవై రెండు మంది ఉంటారు. పదిహేను మంది from Lok Sabha, seven members from Rajya Sabha అని చెప్పేసి పిలుస్తాం. సో చైర్పర్సన్గా నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి అపోజిషన్ పార్టీ మెంబర్కి ఇస్తున్నారు. సో చైర్పర్సన్గా అంతకుముందు అధికార పార్టీ ఉండేది, ఇది అధికార పార్టీ కాకుండా ప్రతిపక్ష పార్టీ నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి ఇస్తున్నారు. బట్ ఇది రాజ్యాంగంలో మనకి ఏం లేదు, ఓన్లీ it is conventionally అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. పార్లమెంటరీ సాంప్రదాయం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఉల్లంఘన చేస్తే చేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది మనకి లేదు.
సో నెక్స్ట్ చూస్తే ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ యొక్క విధి ఏంటి అంటే మనకి క్యాగ్ రిపోర్ట్ని ఇన్ఫ్యాక్ట్ దీన్ని అధ్యయనం చేస్తుంది. సో దీన్ని అధ్యయనం చేస్తుంది. ఈ కాగ్ రిపోర్ట్ చూస్తే ఇన్ఫ్యాక్ట్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ తయారు చేస్తాడు కాబట్టి అందులో ఉన్న పదజాలం కొద్దిగా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. Why? Because వీళ్ళంతా ఎవరు ట్వంటీ టూ మెంబర్స్ ఎంపీలే. సో ఎంపీలకి అర్థం కాకపోవచ్చు కాబట్టి ఈ కాగ్ కమిటీ రిపోర్ట్ని అధ్యయనం చేయడంలో కాగే ప్యాక్కి హెల్ప్ చేస్తాడు కాబట్టి కాగును ఈ ప్యాక్కి friend and guide and philosopher అని చెప్పేసి కొన్నిసార్లు మనం పిలుస్తాం. అది చాలాసార్లు మనకి చిన్న చిన్న పరీక్షల్లో పీసీ లాంటి పరీక్షల్లో వచ్చిన క్వశ్చన్ అది. సో కాగ్ని ప్యాక్ యొక్క ఫ్రెండ్ అండ్ ఫిలాసఫర్ అని చెప్పేసి పిలుస్తాం. Why? Because CAG report అధ్యయనం చేయడంలో కాగే హెల్ప్ చేస్తాడు. ఈ మంత్రులు ఉంటారు, ఈ రిపోర్ట్ను చదువుతూ ఉంటారు, ఇక్కడ ఏదో పదజాలం అర్థం కాదు, వెంటనే కాకు ఫోన్ చేస్తారు, ఇది ఏందని చెప్పేసి చెప్పు అంటే అతను ఫోన్లో చెప్తాడు. సో అప్పుడు మనము ఫ్రెండ్ అని చెప్పేసి పిలవచ్చు, ఫిలాసఫర్ అని చెప్పేసి కొన్నిసార్లు పిలిస్తే పిలవచ్చు. ఇది బేసిక్గా మనకి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చేసే పని. సో నెక్స్ట్ చూస్తే సెకండ్ది ఎస్టిమేటెడ్ కమిటీ అని చెప్పేసి లేదా అంచనాల సంఘము అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఓ కమిటీ పేరు మనం గుర్తుపెట్టుకోవాలి, ఫ్రీక్వెంట్లీ వచ్చింది. నైన్టీన్ ఫిఫ్టీలో జాన్ మత్తయి కమిటీ యొక్క సిఫార్సు మేరకు అని చెప్పేసి దీన్ని మనం ఏర్పాటు చేస్తాము. బట్ అంతకంటే ముందే మనకి ఉన్నది ఇది ఆఫ్టర్ ఇండిపెండెన్స్ నైన్టీన్ ట్వంటీ వన్లోనే దీని యొక్క మూలాలు కనిపిస్తాయి. సో స్టాండింగ్ ఫైనాన్షియల్ కమిటీ అని చెప్పేసి ఉంటుంది. సో అది ఒకటే, ఈ ఎస్టిమేట్ కమిటీ ఒకటే వాస్తవంగా. బట్ మనం నైన్టీన్ ఫిఫ్టీ అని చెప్పేసి తీసుకుంటాం జాన్ మత్తయి కమిటీ అని చెప్పేసి. మూలాలు మాత్రం నైన్టీన్ ట్వంటీ వన్లో ఏర్పాటు చేయబడ్డ స్టాండింగ్ ఫైనాన్షియల్ కమిటీలో కనిపిస్తున్నాయి అని చెప్పేసి క్వశ్చన్ డెప్త్గా వస్తే ఆ విధంగా రావచ్చు. సో మనకి ఎస్టిమేట్ కమిటీలో వస్తే ముప్పై మంది సభ్యులు కంప్లీట్గా లోక్సభ వాళ్ళే ఉంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రశ్న వచ్చింది మనకు చాలాసార్లు కూడా. సో ఈ ముప్పై మందిలోకి ఒక్కరిని చైర్పర్సన్గా లోక్సభ స్పీకర్ నియామకం అయితే చేస్తాడని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ చూస్తే ఈ ఎస్టిమేట్ కమిటీ ఏం చేస్తుంది అంటే బడ్జెట్ని అధ్యయనం చేస్తుంది. సో మనకు బడ్జెట్ని అధ్యయనం చేస్తుంది. డిపార్ట్మెంట్ రిలేటివ్ స్టాండింగ్ కమిటీ అని చెప్పేసి ఉంటుంది కదా. సో వాళ్ళు కూడా ఈ స్క్రూటినీ చేస్తారు కదా మనకు ఏ మినిస్ట్రీ ఎంతవరకు అని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్ రైల్వే మినిస్ట్రీ ఒక వెయ్యి కోట్లు అని చెప్పేసి బడ్జెట్ ప్రపోజల్ పెడితే ఈ ఎస్టిమేట్ కమిటీ వెయ్యి కోట్లు వద్దు మీరు ఖర్చు చేస్తున్నారు వృధా అయిపోతుందని చెప్పేసి పొదుపు కోసం అని చెప్పేసి నైన్ హండ్రెడ్ కోట్స్ కూడా వీళ్ళు అడ్వైజ్ చేయొచ్చు. బట్ పార్లమెంటు ప్రభుత్వం కట్టుబడి ఉన్న అవసరం లేదని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి.
అంటే సో బడ్జెట్ యొక్క అంచనాలని అధ్యయనం చేస్తుంది, సిఫార్సు కూడా చేస్తుంది, సజెస్ట్ చేస్తుంది ఈ సేవింగ్ కోసం అని చెప్పేసి. గవర్నమెంట్ పట్టించుకోనవచ్చు, పట్టించుగా పోనవచ్చు. సో ఇది ముప్పై మంది అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. Next committee on public undertaking అని చెప్పేసి సేమ్ ఇరవై రెండు మంది ఉంటారు, ఫిఫ్టీన్ ప్లస్ సెవెన్ అని చెప్పేసి. ఇది ఏం పని చేస్తుంది మనకంటే పబ్లిక్ అండర్టేకింగ్ అంటే ప్రభుత్వ రంగ సంస్థల యొక్క ఖర్చులని ఇది అధ్యయనం చేస్తుంది. కాగ్ రిపోర్ట్ని కూడా తనిఖీ చేస్తుంది. కాగ్ రిపోర్ట్లో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల యొక్క ఖర్చులని ఈ సిపిఓ అని చెప్పేసి తనిఖీ చేస్తుంది. ఈ కొన్నిసార్లు డిస్ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా ప్రభుత్వానికి సిఫార్సు చేస్తుంది. పెట్టుబడుల ఉపసంహరణ అని చెప్పేసి పిలుస్తాం. అంటే ప్రభుత్వ రంగంలో తన యొక్క వాటిని అమ్ముకోవడం అని చెప్పేసి పిలుస్తాం. అటువంటి సలహాలు ఇస్తుంది సిపిఓ అనే సంస్థ. సో మనకి మూడు వచ్చేసి కూడా ఆర్థిక కమిటీలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడు కూడా మనకి చాలాసార్లు ఎగ్జామ్లో వచ్చింది. ఈ సిపిఓ అని చెప్పేసి మనకి నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఏర్పాటవుతుంది వాస్తవంగా. సో కృష్ణ మీనన్ కమిటీ సిఫార్సు మేరకు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో కృష్ణ మీనన్ కమిటీ సిఫార్సులు. ఈ ఫస్ట్ ఏంటి అంటే మనకి జాన్ మత్తే అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో మూలాలు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి ఈ సిపి యొక్క చైర్పర్సన్గా కంపల్సరీ లోక్సభ సభ్యుని నియామకం చేయాలి. ఫిఫ్టీన్ ప్లస్ సెవెన్ ఉన్నారు కదా, అందులో కంపల్సరీ మనకి ఆ సెవెన్ మెంబర్స్ రాజ్యసభ నుంచి ఉన్నప్పటికీ కూడా చైర్పర్సన్ వచ్చేసి లోక్సభ నుంచి తీసుకోవాలని చెప్పేసి మనకి అందులో కనిపిస్తుంది. సో పార్లమెంటరీ కమిటీలు మనము మరొక క్లాసులో కరెంట్ ఇష్యూ కింద డిస్కస్ చేద్దాం. ఈ పార్లమెంటరీ కమిటీ యొక్క మూలాలు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి, రాజ్యాంగబద్ధ హోదా ఉందా లేదని చెప్పేసి, వివిధ రకాల కమిటీలు ఏంటని చెప్పేసి డిస్కస్ చేద్దాం త్వరలోనే. సో నెక్స్ట్ చూస్తే చెక్ బౌన్స్ కేసెస్ ఏవైతే ఉన్నాయో దాని యొక్క డిజిటల్ కోర్ట్ని వెరీ ఫస్ట్ టైం మనం ఏర్పాటు చేసుకున్నాము. సో ఇది ఎకనామిక్ కిందకి వస్తుంది. చెక్ బౌన్స్ కేసెస్ ఏవైతే ఉన్నాయో అవి ట్వంటీ ఫోర్ బై సెవెన్ పరిష్కారం కోసం అని చెప్పేసి first digital court in India. So first digital court ఇక్కడ ఫస్ట్ అంటే కొల్లాం డిస్టిక్ లోపల, ఇది కేరళలో ఉంటుంది కదా, సో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది first digital court on cheque bounce cases అని చెప్పేసి. దీన్ని బిఆర్ గవాయ్, సుప్రీంకోర్టు యొక్క న్యాయమూర్తి బిఆర్ గవాయ్ ప్రారంభం చేయడం జరిగింది. సో సీజేఐ కాదు, మనకి నాలుగు ఆప్షన్స్లో ఒకసారి ప్రశ్న వస్తుంది, సీజేఐ అని చెప్పేసి, రాష్ట్రపతి అని చెప్పేసి, పిఎం అని చెప్పేసి, లాంచింగ్ బై అని చెప్పేసి వస్తుంది. బట్ మనకి బిఆర్ గవాయ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. So very very famous personality B R Gavai అని చెప్పేసి. రైట్. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ ఈ డిజిటల్ కోర్టు యొక్క పేరు ఏంటంటే మనకి twenty four by seven on court అని చెప్పేసి ఇది డిజిటల్ కోర్టు యొక్క పేరు మనకి కొల్లాం డిస్టిక్ లోపల ఏర్పాటు చేయడం జరిగింది. Twenty four by seven on court అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది ఎకనామిక్ కిందకి వస్తుంది. మరి ఎకనామీలో ఎక్కడ రాసుకోవాలి ఇదంటే జనరల్గా మనకి ఈ బ్యాంకింగ్ సిస్టమ్ లోపల రాసుకోవాలి.
సో నెక్స్ట్ చూస్తే ఒక మూలకం మనకి వార్తల్లో ఉంది. ఇది హిందూ ఆర్టికల్ కాలిఫోర్నియం అని చెప్పేసి వార్తల్లో ఉంది. ఈ కాలిఫోర్నియం ఒక మూలకం మనకి నైంటీ ఎయిట్ అటామిక్ నెంబర్ కలిగి ఉంటుంది, పరమాణు సంఖ్య అని చెప్పేసి పిలుస్తాము. సో బీహార్ పోలీసులు సుమారుగా యాభై గ్రాముల కాలిఫోర్నియం పట్టుకున్నారట. సో ఈ కాలిఫోర్నియం అనేది రేడియో ధార్మికత కలిగిన మూలకం కాబట్టి, సో ఈ బాంబుల తయారీలో ఉపయోగిస్తారు కాబట్టి బీహార్ పోలీసులు పట్టుకుని వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. అందుకు మనకి వార్తల్లో ఉన్నటువంటి మూలకము. సో నెక్స్ట్ రెండు ఆర్టికల్స్ ఎన్విరాన్మెంట్ కిందికి వస్తాయి. సో ఫస్ట్ చూస్తే మనకి గ్రీన్ టగ్ ట్రాన్సిషన్ ప్రోగ్రామ్ అని చెప్పేసి అఫీషియల్గా లాంచ్ చేయడం జరిగింది. ఇది వాస్తవంగా మనకి టూ థౌజండ్ ట్వంటీ థర్డ్లోనే అనౌన్స్ చేస్తే మొన్న మన ministry of shipping and ports అని చెప్పేసి సర్బానంద సోనోవాలా దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. So green tug transition programme అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది two thousand twenty four October నుంచి స్టార్ట్ అవుతుందట. ఫస్ట్ ఫేజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అక్టోబర్లో ట్వంటీ సెవెంత్ వరకు thirty first December two thousand twenty seven వరకు అందుబాటులో ఉంటుంది. సో ఇది ఫస్ట్ ఫేజ్ లోపల మనకు నాలుగు మేజర్ పోర్ట్ ఏవైతే ఉన్నాయో అందులో ఉన్న టగ్స్ అన్నీ కూడా గ్రీన్ టగ్స్గా మారుస్తారు. టగ్ అంటే ఏం లేదు, మనకు టగ్ ఆఫ్ వార్ అని చెప్పేసి పిలుస్తాం కదా, ఒక గేమ్ ఉంటుంది మన టగ్ ఆఫ్ వార్ అని చెప్పేసి. తాడుని కొంతమంది అటువైపు లాగుతూ కొంతమంది ఇటువైపు లాగుతారు. సో ఇదేం ఇస్తా అంటే ఓడల్ని లాగుతుంది అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో టగ్ అంటే మనకి ఓడల్ని లాగుతుంది, ఒడ్డు నుంచి లోపలికి, లోపటి నుంచి ఒడ్డుకు అని చెప్పేసి. సో ఇన్ఫ్యాక్ట్ ఈ టగ్గులు ఉంటాయి కదా, ఇందులో డీజిల్ ఇంధనాన్ని ఉపయోగిస్తున్నాము. అట్లా కాకుండా గ్రీన్ టగ్ అంటే మనకి గ్రీన్ ఎమిషన్స్ ఏవైతే ఉన్నాయో కార్బన్ ఎమిషన్స్ రాకుండా ఎలక్ట్రిక్ వంటి వాటిని ఉపయోగిస్తాం మనము. సో ఫస్ట్ ఫేజ్లో ఈ two thousand twenty four October one నుంచి ట్వంటీ సెవెంత్ వరకు నాలుగు మేజర్ పోర్ట్లు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఆ నాలుగు మేజర్ పోర్టు పేరు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి జవహర్లాల్ నెహ్రూ. సో జవహర్లాల్ నెహ్రూ ఎక్కడ ఉంది? ఇది ముంబైలో ఉంటుంది, మహారాష్ట్ర అని చెప్పేసి చెప్పొచ్చు. సెకండ్ది మనకు దీన్ దయాల్, దీన్నే మనం వాస్తవంగా అంతకుముందు కాన్లా అని చెప్పేసి పిలిచినాం. సో కాన్లా ఓడరేవు. సో నెక్స్ట్ వస్తే మూడవది పారాదీప్ అని చెప్పేసి ఉంటుంది ఫ్రమ్ ఒడిషా. ఫోర్త్ది మనకి వివో చిదంబరనార్ పోర్టు ఫ్రమ్ తమిళనాడు అని చెప్పేసి మొత్తం నాలుగు మేజర్ పోర్టుల్లో ఫస్ట్ ఫేజ్లో ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సో లక్ష్యం ఏంటి అంటే రెండు వేల నలభై చివరి నాటికట యాజ్ పర్ PIB కథనం ప్రకారం చూస్తే అన్ని మేజర్ పోర్ట్లో ఉన్న టగ్స్ని గ్రీన్ టగ్స్గా మార్చాలని చెప్పేసి లక్ష్యం పెట్టుకున్నాము. దానిలో భాగంగా మనకి ఈ గ్రీన్ టగ్ ట్రాన్సిషన్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఫేజ్ వన్లో మూడేళ్ళకు గాను మనము ఈ నాలుగు మేజర్ పోర్ట్లు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అంతిమంగా లక్ష్యం ఏంటి అంటే టూ థౌజండ్ ఫార్టీ నాటికి అన్ని మేజర్ పోర్టులలో టగ్స్ వచ్చేసి గ్రీన్ టగ్స్ చేయాలన్నట. ఉపయోగం ఏంటంటే మనకి కార్బన్ ఎమిషన్స్ రావని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెట్ జీరో కార్బన్ మన లక్ష్యం ఉంది కదా, దానికి అనుగుణంగా ఈ స్కీమ్ అయితే పనిచేస్తుంది. మరి ఈ స్కీమ్ని ఎవరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు అట్లా ప్రశ్న వస్తుంది. సో గుర్తుపెట్టుకోవాలి, National Centre of Excellence Green Tug so Green Port and Shipping సంస్థ. So National Centre of Excellence Green Port and Shipping అని చెప్పేసి ఎన్సిఓఈ జీపీఎస్ సంస్థ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. నోడల్ ఏజెన్సీ అని చెప్పేసి ప్రశ్న వస్తుంది. మినిస్ట్రీ ఆఫ్ షిప్పింగ్ కింద అది పనిచేస్తుంది. సో కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి, very very famous question. Why? Because green వైపు మనం వెళ్తున్నాం కాబట్టి. సో మన PIB న్యూస్లో ఇవ్వడం జరిగింది, నెట్ జీరో కార్బన్ యొక్క లక్ష్యానికి అనుగుణంగా ఈ స్కీమ్ పనిచేస్తుంది అట. కాబట్టి కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వెరీ ఫ్యాక్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, పదమూడు జతల కాళ్ళు ఉన్న ఉభయచర జీవిని మనము ఈ చిలక సరస్సు లోపల గుర్తించడం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఒడిశా రాష్ట్రం అని చెప్పేసి సరిపోతుంది. నెక్స్ట్ ఎరీ సిల్క్ అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. సో ఎరీ సిల్క్ దీనికి జర్మనీ నుంచి ఒక సర్టిఫికేషన్ వచ్చిందండి. దాని పేరు వచ్చేసి ఓఈకేఓ టెక్స్ టెక్స్టైల్ అని చెప్పేసి పిలుస్తాం సర్టిఫికేషన్. సో భారతదేశంలో జర్మనీ నుంచి ఈ ఒకేయో సర్టిఫికేట్ వచ్చిన ఫస్ట్ వస్త్ర ఉత్పత్తి మనకి ఎరీ సిల్క్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది అస్సాంలో వెరీ ఫేమస్. నార్త్ ఈస్టర్న్ రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో ఉంటుంది, కానీ అస్సాం నుంచి ఎరీ సిల్క్కి జిఐ ట్యాగ్ వచ్చింది ఇంతకుముందు, కాబట్టి మనకి అస్సాం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో అస్సాం నుంచి జిఐ ట్యాగ్ పొందిన ఎరీ సిల్క్ జర్మనీ నుంచి మనకి ఈ ఓకో టెక్స్ సర్టిఫికేట్ పొందిన ఫస్ట్ భారతదేశం యొక్క ఉత్పత్తి అని చెప్పేసి పిలుస్తాం. సర్టిఫికేట్ వస్తే లాభం ఏంటంటే మనకి అది ఎక్స్పోర్ట్ చేసేందుకు ఎక్కువ ఈ ఐరోపా ప్రాంతం లోపల ఎక్కువ కాస్ట్ అయితే వస్తుంది, రైట్. అయితే ఈ సర్టిఫికేట్ పొందిన సంస్థ పేరేంటి? ఇది ఉత్పత్తి కదా, ఇది ఉత్పత్తి సంస్థ పేరు ఇస్తే మనకి North East Handicraft Handloom Development Corporation. So North East Handicraft Handloom Development అని చెప్పేసి ఈ సంస్థ Ministry of Development North East Region కింద పనిచేస్తుంది. మన నోట్స్ లోపల డోనర్ అని చెప్పేసి ఉంటుంది, I mean Development of North East Region కింద ఈ సంస్థ పనిచేస్తుంది. ఇది జర్మనీ నుంచి మనకి ఓఎకో టెక్స్టైల్ సర్టిఫికేట్ పొందిన ఫస్ట్ సంస్థ అని చెప్పేసి పిలుస్తాం. ఉత్పత్తి పేరు ఎరీ సిల్క్. మనకి ఇది ప్రపంచంలోనే ఓన్లీ వెగన్ సిల్క్ అని చెప్పేసి దీన్ని పిలుస్తాం. అస్సాంలో దీనికి జిఐ ట్యాగ్ వచ్చింది ఇంతకుముందు ఎప్పుడో ఇయర్ లోపల మొత్తం మీద. సో మనకి మోస్ట్లీ ఈరోజు అన్నీ కూడా PIB న్యూస్ ఉన్నాయండి. ఈ కాలిఫోర్నియం కాదు, ఆ చెక్ బౌన్స్ కేసు కాదు, తర్వాత ఈ ఉభయచర జీవి కాదు, మిగతా మొత్తం ఆల్మోస్ట్ PIB న్యూసే. సో నెక్స్ట్ ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఈ నాలుగు మనకి గవర్నమెంట్ పాలసీ కిందికి వస్తాయి, గవర్నమెంట్ స్కీమ్స్ కిందికి వస్తాయి. సో మన గవర్నమెంట్ స్కీమ్స్ కోసం చూస్తే వెరీ ఫేమస్ సోర్స్ PIB అని చెప్పేసి చెప్పొచ్చు. అందులో ఫస్ట్ ఉంటుంది మనకి భవిష్య పోర్టల్. వాస్తవంగా ఇది ఓల్డ్ స్కీమ్, టూ థౌజండ్ సెవెంటీన్లోనే వచ్చింది. మళ్ళీ PIB న్యూస్లో క్వశ్చన్ అవర్లో వచ్చింది కాబట్టి ఒకసారి మనం చూసుకోవాలి. పార్లమెంట్ సెషన్స్లో లేదు కానీ సో అప్పుడు అడిగిన క్వశ్చన్స్కి ఇప్పుడు PIBలో ఇవ్వడం జరిగింది కాబట్టి సో మనకి వార్తల్లో ఉంది. కొన్నిసార్లు ఓల్డ్ స్కీమ్స్ ఇప్పుడు వార్తల్లో ఉన్నప్పుడు వస్తాయి. సో భవిష్య పోర్టల్ ఏంటి అంటే మనకి department of pension and pensioners, so pensioners welfare వాళ్ళు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం అని చెప్పేసి ఈ పోర్టల్ పనిచేస్తుంది. అందుకే మనకి డిపిపిడబ్ల్యూ అని చెప్పేసి పిలుస్తాం. So department of pension and pensioners welfare సంస్థ దీన్ని తయారు చేసింది. సో పెన్షనర్ల యొక్క సమస్యల పరిష్కారం కోసం అని చెప్పేసి మనం ఇక్కడ అప్లై చేస్తే వాళ్ళు పరిష్కారం అయితే చేస్తారు. నెక్స్ట్ ఇంకోటి ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్ అని చెప్పేసి ఉంది. ఇది మనం డిస్కస్ చేసిన ఆర్టికలే. సో ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్ అని చెప్పేసి, రైట్. ఇది భీష్మ ప్రాజెక్టులో అంతర్భాగము. సో భీష్మ ప్రాజెక్టులో అంతర్భాగం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలోనే మొట్టమొదటి పోర్టేబుల్ హాస్పిటల్ అని చెప్పేసి ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్ని పిలుస్తాం. మనం డిస్కస్ చేసినాం ఆల్రెడీ. ఇప్పుడు ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే సుమారుగా పదిహేను వేల అడుగుల ఎత్తు నుంచి ఒక పోర్టబుల్ హాస్పిటల్ని కిందకి వాళ్ళు తేవడం జరిగింది క్షేమంగా. దీనికోసం అని చెప్పేసి Indian air force C one thirty J ఒక కార్గో విమానం అని చెప్పేసి దాంట్లో దీన్ని తీసుకురావడం జరిగింది. దాంతోపాటు ఇండియన్ ఆర్మీ అని చెప్పేసి రెండు కూడా సంయుక్తంగా దీన్ని లాంచ్ చేయడం జరిగింది. సో ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్ అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ప్రాజెక్టు భీష్మ అని చెప్పేసి అంతర్భాగము. పదిహేను వేల అడుగుల ఎత్తు నుంచి ఈ పోర్టబుల్ హాస్పిటల్ని క్షేమంగా కిందికి తీసుకురావడం జరిగింది. సో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అని చెప్పేసి ఉన్నది, ఆర్మీ అని చెప్పేసి రెండు కూడా కలిసి పనిచేస్తున్నాయి. సో నెక్స్ట్ చూస్తే F I R within six hours అని చెప్పేసి ఈ హెల్త్ కేర్ వర్కర్స్ మీద దాడి జరిగినప్పుడు ఏ పోలీస్ స్టేషన్
కూడా సిక్స్ అవర్స్ లోపల ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని చెప్పేసి Ministry of Health and Family Welfare guidelines ఇవ్వడం జరిగింది. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కాదు, అట్లా గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ ఏంటి అంటే ఒక హెల్త్ కేర్ వర్కర్స్ వర్కర్స్కి అగెనిస్ట్గా వైలెన్స్ జరిగినప్పుడు సిక్స్ అవర్స్ లోపల ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని చెప్పేసి Ministry of Health and Family Welfare వాళ్ళు గైడ్లైన్స్ ఇష్యూ చేయడం జరిగింది. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కాదు, మనం ఎఫ్ఐఆర్ అనగానే ఆ మినిస్ట్రీ పోతుంది, అది కాదని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ ఒక వెబ్ ప్లాట్ఫామ్ స్టార్ట్ అయింది మన అగ్రికల్చర్ సెక్టర్ లోపల, దాని పేరు గుర్తుపెట్టుకోవాలి, కృషి అని చెప్పేసి పిలుస్తాం. సో కృషి డిసిషన్ సపోర్ట్ సిస్టమ్ అని చెప్పేసి ఉన్నది. ఇది ఒక జియో స్పేషియల్ వెబ్ ప్లాట్ఫామ్ అండి. అంటే ఈ క్రాప్ ప్యాటర్న్స్ ఎలా ఉంది భారతదేశం లోపల, పంటల ధోరణి అని చెప్పేసి, ఏ ప్రాంతం లోపల, ఏ రాష్ట్రం లోపల ఏ పంట ఎక్కువ వేస్తున్నారని చెప్పేసి మనము ఆ ఇస్రో యొక్క మైక్రోసాట్ టూ సి ఉన్నది. సో మైక్రోసాట్ టూ సి ఉపయోగించి మనము తయారు చేస్తాము. అదే జియో స్పేషియల్ డాటా అని చెప్పేసి పిలుస్తాం. లేదా డ్రాట్ ప్యాటర్న్ని మానిటరింగ్ చేస్తుంది. ఏ ప్రాంతం లోపల, ఏ రాష్ట్రం లోపల కరువు ఎక్కువ ఉందని చెప్పేసి మానిటరింగ్ చేస్తుంది. ఒకటి క్రాప్ ప్యాటర్న్ని మానిటరింగ్ చేస్తుంది, పంటల తీరు అని చెప్పేసి పిలుస్తాం. కరువుని కూడా మానిటరింగ్ చేస్తా అని చెప్పేసి. సో దీనికోసం అని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చరల్ను ఇస్రో వాళ్ళు ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఇస్రో అనేది మైక్రోసాట్ టూ సి అని చెప్పేసి ఉంటుంది కదా, ఆ ఉపగ్రహాన్ని ఈ సేవల కోసం అని చెప్పేసి ఉపయోగిస్తుంది. సో ఇది సంయుక్త project between the ministry of agricultural ISRO అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇస్రో వచ్చింది కాబట్టి ఉపగ్రహం పేరు గుర్తుపెట్టుకోవాలి, అది మైక్రోసాట్ టూ సి అని చెప్పేసి పిలుస్తాం. కృషి డిడబ్ల్యూఎస్ అంటే ఒక జియో స్పేషియల్ వెబ్ ప్లాట్ఫామ్ అని చెప్పేసి పిలుస్తాం. ఉపగ్రహం సేవలను ఉపయోగించుకొని పంటల తీరుతెన్నులు ఎలా ఎలా ఉందని చెప్పేసి, కరువు ఎలా ఉందని చెప్పేసి వాళ్ళు అధ్యయనం చేస్తారు. సో అది నిర్ణయం తీసుకోవడంలో బాగా అయితే పనికి వస్తుంది. నెక్స్ట్ చూస్తే సాల్సెంగ్ మారక్ అని చెప్పేసి వార్తల్లో ఉన్నాడు. సో సాల్సెంగ్ మారక్ అని చెప్పేసి ఇతను మేఘాలయ యొక్క మాజీ ముఖ్యమంత్రి చనిపోవడం జరిగింది. సో మరి మేఘాలయ రాష్ట్రం మనకు అవసరం అంటే కొద్ది వరకు అవసరము. Why because ఇతను మేఘాలయ రాష్ట్రానికి పూర్తి కాలము ఫైవ్ ఇయర్స్ పనిచేసిన ఫస్ట్ సీఎం అని చెప్పేసి చూసుకోవాలి. అందుకు మనం డిస్కస్ చేస్తున్నాం. సాల్సెంగ్ మారక్ అని చెప్పేసి చనిపోవడం జరిగింది. నెక్స్ట్ ఈ Paralympics two thousand twenty four మనకి ఆగస్ట్ ట్వంటీ ఎయిత్ నుంచి స్టార్ట్ అవుతాయి కదా, అందులో కొన్ని మనకు ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినాయి. సో అవి మనం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. సో పారా ఒలింపిక్స్ అని చెప్పేసి ఈ దివ్యాంగుల ఒలింపిక్స్ అని చెప్పేసి పిలుస్తాం కదా, ఇది పదిహేడవ ఒలింపిక్స్ మనకి. సో పదిహేడవ ఒలింపిక్స్ అని చెప్పేసి పిలుస్తాం. ప్యారిస్ హోస్ట్ చేస్తుంది. సో ప్యారిస్ అనేది మామూలు సమ్మర్ ఒలింపిక్స్ అని చెప్పేసి ఇంతకుముందు మనం డిస్కస్ చేసినాం కదా, అది మూడు సార్లు హోస్ట్ చేసింది. లండన్ మూడు సార్లు హోస్ట్ చేసింది. ఈ ప్యారిస్ అని చెప్పేసి సమ్మర్ పారాలింపిక్స్ కోసం అని చెప్పేసి ఫస్ట్ టైం హోస్ట్ చేస్తుంది. ఇవేంటి సమ్మర్ పారా ఒలింపిక్స్ అని చెప్పేసి పిలుస్తాం. So Paris very first time host చేస్తుంది, అంతకుముందు అయితే హోస్ట్ ఇప్పుడు చేయలేదు. సో మరి దీని యొక్క మోటో ఏంటి అంటే మనకి సేమ్ సమ్మర్ ఒలింపిక్స్ ఏమున్నదో పారా సమ్మర్ ఒలింపిక్స్ సేమ్ ఉంటుంది. అది గేమ్స్ వైడ్ ఓపెన్ అని చెప్పేసి పిలుస్తాం. సో గేమ్స్ వైడ్ ఓపెన్ మొత్తము ఇరవై రెండు క్రీడాంశాలు అయితే ఉన్నాయి. సో అందులో ఇండియా అని చెప్పేసి పన్నెండు స్పోర్ట్స్ అంశాల్లో పాల్గొంటుంది. మొత్తం ఎయిటీ ఫోర్ స్పోర్ట్స్ పర్సన్స్ ఇండియా నుంచి హాజరవుతున్నారు. కంపల్సరీ మనం డేటా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ ప్రారంభ ఉత్సవం ఉంటాయి కదా, అందులో ఈ పతాకదారులు మనకి ఇద్దరిని ఎంపిక చేసిండ్రండి. ఇద్దరిని, ఒకరేమో సుమిత్ అంగల్, ఇంకొకరేమో భాగ్యశ్రీ జాదవ్ అని చెప్పేసి ఉన్నది. సో ఇద్దరిని కూడా ఎంపిక చేసిండ్రు. మనకు లాస్ట్ ఇయర్ ఈ టోక్యో పారాలింపిక్స్ లోపల పంతొమ్మిది పథకాలు వస్తాయి మనకు. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి లక్ష్యం పెట్టుకున్నాము. సో అచీవ్మెంట్ కావాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. ఇది మనకు ఈరోజు కరెంట్ అఫైర్స్. తెలంగాణ చూస్తే గిట్ట ఒక టూ ఆర్టికల్స్ ఏమో వార్తల్లో ఉన్నాయి. సో మన ఎమ్మెల్సీలుగా, సో ఎమ్మెల్సీ అని చెప్పేసి మన కోదండరాం సారును ఇంకొకరు అమీర్ అలీఖాన్ అని చెప్పేసి, ఈ అమీర్ అలీఖాన్ కోదండరాం ఇద్దరు కూడా గవర్నర్ ఎమ్మెల్సీ కోటాలో నియామకం కావడం జరిగింది. నెక్స్ట్ ఈ సైదాబాద్ జువెనల్ హోమ్ లోపల మత్తు విముక్తి కేంద్రం అని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు ఆర్టికల్సే, బట్ అంతగా మనకైతే ఏవి వార్తలు లేవు తెలంగాణ స్కీమ్స్. రైట్, ఒకసారి చూస్తే మనకి ఈ పన్నెండు అంశాలు కూడా ఎగ్జామ్ దృష్టిలో ఫేమస్. Why because ఇందులో ఎక్కువ PIB చూస్తే మనకి కనిపిస్తున్నాయి కాబట్టి. సో ఫైనాన్స్ కమిటీల యొక్క మూడు కమిటీల చైర్పర్సన్స్ గుర్తుపెట్టుకోవాలి. జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ కమిటీ ఎప్పుడు ఏర్పడింది, మెంబర్స్ ఎవరని చెప్పేసి, ఆ తర్వాత ఎందుకోసం అని చెప్పేసి చూసుకోవాలి. సెకండ్ది చెక్ బౌన్స్ కోసం అని చెప్పేసి twenty four by seven on port అని చెప్పేసి ఫస్ట్ డిజిటల్ పోర్ట్ని కేరళలో ఉన్న కొల్లాం డిస్టిక్ లోపల మన బిఆర్ గవాయ్ గారు ప్రారంభం చేయడం జరిగింది. ఇది ఫస్ట్ న్యూస్ కాబట్టి బాగా గుర్తుపెట్టుకోవాలి. కాలిఫోర్నియా ఒక మూలకం పేరు అని చెప్పేసి చూసుకోవాలి. Next green tech transition programme అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. నాలుగు మేజర్ పోర్టులలో two thousand twenty four October ఒకటి నుంచి twenty seven December thirty first వరకు అమల్లో ఉంటే జవహర్ పోర్ట్ అని చెప్పేసి, కాండ్లా ఓడరేవు అని చెప్పేసి, చిదంబరం పోర్ట్ అని చెప్పేసి, పారదీప్ అని చెప్పేసి మొత్తం నాలుగు పోర్టులలో అమలు చేస్తున్నారు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. దీన్ని National Centre of Excellence Green Port Shipping అని చెప్పేసి ఆ సంస్థ ఇంప్లిమెంట్ చేస్తుంది. నోడల్ ఏజెన్సీ కాబట్టి దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి, ప్రశ్న వచ్చేందుకు అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఈ ఉభయచర జీవి అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. ఈ చిలక సరస్సు లోపల ఒడిశా వాళ్ళు గుర్తించారు. నెక్స్ట్ ఎరీ సిల్క్ అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. ఇది అస్సాం లోపల జిఐ ట్యాగ్ పొందిన ఉత్పత్తి. జర్మనీ నుంచి ఓయో కోయో టెక్స్ అని చెప్పేసి సర్టిఫికేట్ అనేది మనకి పొందింది. సో నెక్స్ట్ భవిష్య సాఫ్ట్వేర్ అని చెప్పేసి వార్తల్లో ఉంది. డిపార్ట్మెంట్ ఆఫ్ పెన్షన్ అండ్ పెన్షనర్ల యొక్క వెల్ఫేర్ సంస్థ దీన్ని రూపొందించింది సమస్యల పరిష్కారం కోసం అని చెప్పేసి. ఆరోగ్య మైత్రి హెల్త్ క్యూబ్ అని చెప్పేసి ప్రపంచంలో మొట్టమొదటి పోర్టేబుల్ హాస్పిటల్. ఇక్కడ నుంచి హాస్పిటల్ మొత్తాన్ని మరొక ప్రాంతానికి మోసుకెళ్తాం మనము. సి వన్ థర్టీ జే అని చెప్పేసి కార్గో ఎయిర్ప్లేన్ లోపల ఇండియన్ ఆర్మీ ఎయిర్ ఫోర్స్ రెండు కలిపి కూడా దీన్ని పదిహేను వేల అడుగుల ఎత్తు నుంచి కిందకి తీసుకురావడం జరిగింది. సో ఇది భీష్ము అని చెప్పేసి ప్రాజెక్ట్ ఉంటుంది, అందులో అంతర్భాగం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. F I R within six hours అని చెప్పేసి హెల్త్ కేర్ వర్సెస్ వర్కర్స్కి అగెనెస్ట్గా వైలెన్స్ జరిగినప్పుడు సిక్స్ అవర్స్ లోపల ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని చెప్పేసి Ministry of Health and Family Welfare వాళ్ళు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ అయితే కాదు. కృషి డిడబ్ల్యూఎస్ అని చెప్పేసి ఒక geo spatial web platform Ministry of Agricultural plus ISRO యొక్క మైక్రోసాట్ టూ సి కలిపి దీన్ని రూపొందించాయి. ఇందులో ఈ క్రాప్ ప్యాటర్న్ ఇలా ఉందని చెప్పేసి, డ్రాట్ ఎక్కడ ఉందని చెప్పేసి మానిటరింగ్ చేస్తారని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సాల్సెంగ్ మారక్ మేఘాలయ యొక్క మాజీ ముఖ్యమంత్రి అన్ఫార్చునేట్లీ చనిపోవడం జరిగింది. ఈయన మేఘాలయకి ఐదేళ్ళు అంటే పూర్తి కాలం పనిచేసిన ఫస్ట్ సీఎం అని చెప్పేసి పిలుస్తాం. సో పారాలింపిక్స్ మనకి వార్తల్లో ఉంది, ప్యారిస్ హోస్ట్ చేస్తుంది వెరీ ఫస్ట్ టైం అని చెప్పేసి, గేమ్స్ వైడ్ ఓపెన్ అని చెప్పేసి సుమిత్ అంగల్, భాగ్యశ్రీ జాదవ్ అని చెప్పేసి ఫస్ట్ ప్రారంభ ఉత్సవంలో పతాకదారులు వీళ్ళు ఉంటున్నారు. మొత్తం ఎయిటీ ఫోర్ మెంబర్స్ ట్వెల్వ్ స్పోర్ట్స్లో ఇండియా నుంచి హాజరవుతున్నారు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో మనకి ఎయిటీన్త్ ఆగస్ట్ కరెంట్ అఫైర్స్ అయిపోయింది కదా. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనకి ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్న ఉంటుందండి. సో వన్ వీక్ మనకి అన్ఫార్చునేట్లీ బ్రేక్ వస్తుంది. సో బ్రేక్ వచ్చినప్పుడు కరెంట్ అఫైర్స్ మనం స్కిప్ చేయట్లేదు, ప్రతి అంశాన్ని డిస్కస్ చేస్తున్నాము క్షుణ్ణంగా కూడా. అయితే ఈ మధ్యలో మనకి ట్వంటీ ఫోర్త్ కాకుండా మిగతా రోజులలో శుక్రవారం వరకు కూడా ఏమైనా సబ్జెక్ట్ కరెంట్ అఫైర్స్ వస్తే డిస్కస్ చేద్దాం మనము ధృతి జిఎస్ లోపల. ఏమంటున్నా అంటే ఈ అవార్డ్స్ కమిటీ లాంటివి ఉంటే సండే డిస్కస్ చేద్దాం, మీ మొత్తం అన్ని కూడా స్కిప్ చేయకుండా బోర్డు మీద రాసి డిస్కస్ చేద్దాం. బట్ ఈ మధ్యలో మనకి ఏమైనా సబ్జెక్ట్ కరెంట్ అఫైర్స్ వస్తే, ఇప్పుడు ఈ ఫైనాన్స్ కమిటీల నియామకం జరిగింది కదా, అటువంటివి వస్తాయి గిట్ట, లేదా ఎకనామీ ఏదైనా వస్తే, పర్యావరణ అంశం వస్తే, ఏదైనా స్పేస్లో వస్తే, డిఫెన్స్లో వస్తే డిస్కస్ చేద్దాం. అందులో కూడా మరీ చిన్నది వస్తే కాదు, కానీ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉండేటట్టు ఉంటే మనము డిస్కస్ చేద్దాం. ఇప్పుడు డిఫెన్స్లో కూడా మనకి ఫ్రీక్వెంట్లీగా జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ వస్తాయి, అటువంటి పెద్దగా అవసరం లేదు, ఒకేసారి మనం రాసుకుంటే సరిపోతుంది. సో వన్ వీక్ ఉన్నప్పటికీ మనం స్కిప్ చేయమని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మీ గ్రూప్ టూకి అయితే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో ఈ వన్ వీక్లో మీరు కరెంట్ అఫైర్స్ వేరే ఫాలో అవ్వడం కంటే రెగ్యులర్ ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే గిట్ట, అంటే పూర్తిగా honey GS classes depend అయిన వాళ్ళు ఉంటే గిట్ట, సో సండే చదువుకోండి సరిపోతుంది. ఇంకేమన్నా ఇంపార్టెంట్ ఇష్యూ వస్తే నేను ఫ్రీక్వెంట్గా షేర్ చేస్తూనే ఉంటాను మన గ్రూప్ లోపల. Right, thank you very much.